నమాజ్ చేసే సమయంలో మన యొక్క పైజమా ప్యాంట్ అనేది చీలమండ పైన ఉండాలా లేదా కింద ఉండాలా అని చాలామంది ప్రశ్నించారు. పైకి వెళ్ళిపోతే నమాజ్ అవుతుందా లేదా కిందకి వెళ్తే నమాజ్ అవుతుందా అని చాలా సందేహాలు ఉన్నాయి. అయితే తెలుసుకోండి, చీలమండ అంటే ఇక్కడ ఒక మీకు బొయ్కు కనపడుతుంది కదండి, బోన్, దీన్ని చీలమండ అంటారు. దీనికన్నా పైన పైజమా అనేది ఉండాలి, సరేనండి. పైన దీనికన్నా పైన ఉన్నట్లయితే నమాజ్ అయిపోతుంది. ఒకవేళ పైజమా అనేది ఈ చీలమండ కిందకి వచ్చేసింది అనుకోండి, అయినా సరే నమాజ్ అయిపోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మన యొక్క పైజమాని లేదా ప్యాంట్ని ఈ విధంగా ఫోల్డ్ చేయకూడదు, బయట నుంచి ఫోల్డ్ చేయకూడదు, అలాగే లోపల నుండి కూడా ఫోల్డ్ ఈ విధంగా చేయకూడదు, సరేనండి. ఫోల్డింగ్ అనేది అస్సలు చేయకూడదు, దీనిని గుర్తుపెట్టుకోండి. అది లోపల నుండి అయినా బయట నుండి అయినా ఫోల్డింగ్ మాత్రం చేయకూడదు. అది ఫోల్డింగ్ చేసినట్లయితే మక్రూహే తెహ్రీమి అయిపోతుంది, అంటే హరాం అయిపోతుంది. అలా అని చెప్పి పైజమాని ఇలా పైనుంచి మడత కూడా పెట్టకూడదు. ఒకవేళ పైజమా కిందకి వెళ్ళిపోయినట్లయితే విడిచిపెట్టండి, ఏమి కాదు, నమాజ్ అయిపోతుంది. ఒకవేళ గర్వంగా ఎవరైనా పైజమా కింద పెట్టినట్లయితే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, వారు నరకవాసి, వారు నరకానికి వెళ్తారు. అందుచేత గర్వం అయితే మనసులో పెట్టుకోకుండా మీ యొక్క పైజమాని కింద కూడా పెట్టవచ్చు, మీ పైజమాని పైన కూడా పెట్టవచ్చు. దీన్ని గమనించండి. ఫోల్డింగ్ మాత్రం అస్సలు చేయకండి. దీనిపైన అమలు చేస్తూ ఇన్షాల్లా నమాజ్ చేయండి, అల్లాహ్ స్వీకరిస్తాడు.